ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 50 రోజుల కాలంలో దాడులు, ఆస్తులు ధ్వంసం చేయడం, లేదు ఈ ప్రభుత్వం మాకు ఏర్పడిందని చెప్పి వారి వారి నియోజకవర్గాల క్షేత్రస్థాయిలో దిగుస్థాయి నాయకులు మేము వచ్చి ఉద్యోగాలు తొలగిస్తాం, భయభ్రాంతులు చేయడం, ముఖ్యంగా ఈ కార్యక్రమాలు 50 రోజుల కాలంగా జరుగుతూ ఉంది. అధికారాలు ఎన్నికలు రావడం, ప్రజాస్వామ్యంలో ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం 5 సంవత్సరాలకు ఒకసారి ఇది పరిపాటే. గతంలో మేము ప్రజాస్వామ్యంలో, గతంలో మేము అధికారంలో ఉన్నా, గతంలో ప్రతిపక్షంలో ఉన్నా, ఇవాళ మేము ప్రతిపక్షంలో ఉన్నా, లేదు ఇవాళ పాలకపక్షంలో ఉన్నవారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నా, ఏనాడు కూడా vizianagaram జిల్లాలో, ఉమ్మడి vizianagaram జిల్లాలో ఈ రకమైన సంస్కృతి లేదు.